మనం కొండారెడ్డి బురుజు, తుంగభద్రా నదీ తీరాన కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్స్ కొండారెడ్డి బురుజు సెంటర్లో నిలబడి మాట్లాడుతున్నామండి. ఇప్పటి వరకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, ఆఖరిదైనటువంటి కర్నూలు జిల్లాలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎలా మలుపు తిప్పుతున్నాయి, ఎలా ఉన్నాయి, ఏ పార్టీ ఎలా గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది, నువ్వా నేనా అన్న నియోజకవర్గాలు ఎన్ని ఉన్నాయి, కూటమికి ఎన్ని వస్తున్నాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని వస్తాయని మనం జిల్లాల వారంగా జిల్లాల పరంగా ఒక్కొక్కటి మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. ఆఖరిదైనటువంటి కర్నూలు జిల్లాలతో మనం ఓవరాల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిస్థితి ఏంటనేది ఒక కొలిక్కి రావచ్చు. ఈ వీడియో తర్వాత కూలంకుషంగా ప్రతి నెంబర్ని కూర్చొని ఇంకా టఫ్ ఫైట్లో ఉన్నాయి నువ్వా నేనా అనేది కొన్ని కూటమి గెలుచుకోవచ్చా, కొన్ని వైఎస్ఆర్సీపీ గెలుకో గెలుచుకోవచ్చా అనేది ఆ విధంగా మనం ఎడ్జిలు చూసి కరెక్ట్ చేసి మీ ముందు ప్రజెంట్ చేస్తాను. ఫైనల్ వీడియో చేసే ముందర ఆఖరి జిల్లా అయినటువంటి కర్నూ కర్నూలు జిల్లాలో పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ అంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఫోర్టీన్ అవుట్ ఆఫ్ ఫోర్టీన్ అంటే మొత్తం వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఇప్పుడు కర్నూలు జిల్లా పరిస్థితి ఏందో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో స్టిల్ ఆ ప్రభంజనాన్ని కంటిన్యూ చేస్తూ వైఎస్ఆర్సీపీ ఆరు చోట్ల క్లియర్ కట్ మెజారిటీతో ఆరు చోట్ల ఖచ్చితంగా గెలిచేదానికి ఆస్కారం ఉందండి అవుట్ ఆఫ్ ఫోర్టీన్. మిగిలిన ఒక్క చోట మాత్రమే ఖచ్చితంగా ఇక్కడ కూటమి అభ్యర్థి గెలవ గెలిచేదానికి ఆస్కారం ఉందని మనకు కనపడుతుంది. మిగిలిన ఏడు చోట్ల అంటే ఆరు చోట్ల వైఎస్ఆర్సీపీ, ఒక చోట టీడీపీ క్లియర్ కట్ మెజారిటీ ఉంటే మిగిలిన ఏడు చోట్ల మటుకు నువ్వా నేనా అంత టఫ్ ఫైట్ ఉంది. ఎందుకంటే ఐదు వేలకు అటు ఇటుగా ఉన్నటువంటి మనం కన్సిడర్ చేయట్లేదు కాబట్టి ఫోటా పోటీగా వదిలేస్తున్నాం కాబట్టి అలా ఉంచుతున్నాం ఆ సబ్ ఆ దాంట్లో ఆ సెక్షన్లో. సో మిగిలిన ఏడు చోట్ల మటుకు క్లియర్ కట్గా కూటమికి వైఎస్ఆర్సీపీకి మధ్య నువ్వా నేనా అంత పోటీ ఉంది. ఇంతటితో మన ప్రతి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు మనం క్లోజ్ చేసాం. ఓవరాల్గా ఎలా ఉందనేది కన్సాలిడేట్ చేసి ఆ నెంబర్ మీ ముందు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా నువ్వా నేనా అనే వాటిల్లో ఏమన్నా ఎడ్జులు తీసుకొని మనకు వైఎస్ఆర్సీపీ గెలిచే ఆస్కారం ఉందా లేదా కూటమి గెలిచే ఆస్కారం ఉందా అనేది టోటల్ నెంబరు నెక్స్ట్ వీడియోలో మీ ముందు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. Thank you. Signing off me KK.